Friends, ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమైనటువంటి వార్తలను మనం గమనించినట్లయితే గ్రూప్ టూ ఫలితాలు, పీజీ సెట్ నోటిఫికేషన్, సో విద్యా సంస్థల్లో పదోన్నతులకు సమన్వయం అనేటువంటి మనకు ఉపయోగపడేటువంటి వార్తలు మనము ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల ఆ కథనాలను ఒకసారి పరిశీలిస్తే, ఇక్కడ ఫస్ట్ గ్రూప్ టూ త్వరలో గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఫలితాలు అన్నటువంటి హెడ్డింగ్తో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. So group two prelim prelims ఫలితాలు శనివారంలోగా వెలువడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ పరీక్షకు వన్ is to fifty నిష్పత్తిలో కాకుండా వన్ is to hundred నిష్పత్తిలో మెయిన్ ఎగ్జామ్కి ఎంపిక చేయాలని అభ్యర్థులు ఏపీపీఎస్సిని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సో యాక్చువల్గా ఒక పోస్టుకు యాభై మందిని యాభై మందిని అనేటువంటి నిష్పత్తిలో గవర్నమెంట్ పిలవాలని డిసైడ్ అయింది. కాకపోతే అభ్యర్థులు వన్ is to fifty కాదు, ఒక పోస్టుకు యాభై మంది కాదు, ఒక పోస్టుకు వంద మంది లెక్కన మెయిన్ ఎగ్జామ్కి సెలెక్ట్ చేయండి అని వీళ్ళు గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. అయితే దానికి గల కారణాలను కూడా అభ్యర్థులు చెప్తా ఉన్నారు. ఏంటి అయ్యా అంటే నోటిఫికేషన్ వెలువడిన సమయానికి ప్రిలిమ్స్కు మధ్య తక్కువ సమయం ఉండడం ఒక కారణమైతే, రెండో కారణము ఈ ప్రశ్నాపత్రం కఠినంగా రావడం, అంటే టఫ్గా వచ్చింది క్వశ్చన్ పేపరు. తర్వాత మూడోది ఏంటంటే భారత సమాజం అనేటువంటి చాప్టర్కి సంబంధించి పుస్తకాలు మార్కెట్లోకి ఆలస్యంగా రావడం. సో దీనివల్ల మేము అభ్యర్థులం ఇబ్బంది పడ్డాము. సో ఈ మూడు కారణాల వల్ల నోటిఫికేషన్ నోటిఫికేషన్ వెలువడిన టయానికి ప్రిలిమ్స్కి మధ్య తక్కువ సమయం ఉండడం ఒక కారణము, రెండవది ఎగ్జామ్ పేపర్ క్వశ్చన్ పేపర్ టఫ్గా రావడం రెండోది, మూడోది భారత సమాజం అనే చాప్టర్కి సంబంధించి పుస్తకాలు మార్కెట్లోకి ఆలస్యంగా రావడం. ఈ కారణాల వల్ల ఈ ఎంపిక ప్రక్రియలో ఒక పోస్టుకు యాభై మంది నిష్పత్తిలో కాకుండా ఒక పోస్టుకు వంద మంది నిష్పత్తిలో కాల్ చేయాలని పిలవాలని అభ్యర్థులు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళ రిక్వెస్ట్ని దీనిపై కమిషను ఏపీపీఎస్సి కమిషన్ చురుగ్గా పరిశీలన చేస్తుంది. ప్రిలిమ్స్ ఫలితాల విడుదల నాటికి దీనిపై అధికారికంగా నిర్ణయం రావచ్చని భావిస్తున్నారు. సో మరోవైపు ఇటీవలే జరిగిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ద్వారా ప్రధాన పరీక్షకు మెయిన్ ఎగ్జామ్కి వన్ is to hundred అంటే ఒక పోస్టుకు వంద మంది నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలని కూడా పలువురు కోరుతున్నారు. సో ఇది గ్రూప్ టూ ఫలితాలు మేబీ శనివారం వచ్చే అవకాశాలు ఉన్నాయంట. సో దానికి ఒక పోస్టుకు వంద మంది నిష్పత్తిలో తీసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. తర్వాత రెండవ పాయింట్ ఏంటంటే ఏపీ పీజీ సెట్ నోటిఫికేషన్ విడుదల. సో మే నాలుగు వరకు దరఖాస్తుల స్వీకరణ, జూన్ పది నుంచి పరీక్షలు. సో దీని ఈ వార్త యొక్క సారాంశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా పీజీ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఏపీ పీజీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు notification Andhra university vice chancellor Acharya P V G D Prasad Reddy సెట్ కన్వీనర్ ఆచార్య జి శశిభూషణ్ రావు సోమవారం విడుదల చేశారు. ఆన్లైన్ విధానంలో ఈ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుంది. మే నాలుగో తేదీ వరకు ఈ అప్లికేషన్స్ తీసుకుంటారు. మే ఐదు నుంచి పదవ తేదీ వరకు ఐదు వందల ఫైన్తో అప్లై చేసుకోవచ్చు, మే ఐదు నుంచి పదహైదవ తేదీ వరకు. అలాగే మే పదహారు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు వెయ్యి రూపాయల ఫైన్తో అప్లై చేసుకోవాలి. అలాగే మే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు దరఖాస్తు మన అప్లికేషన్స్లో ఏమైనా తప్పులు ఉంటే సెర్చ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడు? మే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు. మే ముప్పై ఒకటి నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జూన్ పది నుంచి పద్నాలుగో తేదీ వరకు ఈ ఏపీ పీజీ సెట్ ఎగ్జామ్స్ జరుగుతాయని వాళ్ళు వివరించడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం మీరు ఏపీ పీజీ సెట్ వెబ్సైట్ను సందర్శించవచ్చు. దరఖాస్తు రుసుము ఓసీ విద్యార్థులకేమో ఎనిమిది వందల యాభై రూపాయలు, బీసీ విద్యార్థులకు ఏడు వందల యాభై రూపాయలు, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు ఆరు వందల యాభై రూపాయల చొప్పున ఉంటుందని కూడా తెలపడం జరిగింది. సో ఈ డేట్స్ గుర్తుపెట్టుకోవాలండి మీరు. మే నాలుగు వరకు దరఖాస్తులు తీసుకుంటారు. ఐదో తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు ఐదు వందల ఫైన్ ఉంటుంది. మే పదహారు నుంచి ఇరవై ఐదు వరకు వెయ్యి రూపాయల ఫైన్ ఉంటుంది. సో తర్వాత అప్లికేషన్స్లో ఏమన్నా తప్పులు దొరికింటే వాటిని కరెక్ట్ చేసుకోవడానికి మే ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు. సో తర్వాత జూన్ పదవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు పరీక్షలు జరుగుతాయి. సో ఇది ఏపీ పీజీ సెట్కి పీజీ కోర్సులలో ప్రవేశానికి నిర్వహించేటువంటి ఏపీ పీజీ పీజీ సెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. తర్వాత మూడో వార్త చూస్తే గురుకుల అడ్మిషన్లకు దరఖాస్తు గడువు పెంపు. గురుకుల అడ్మిషన్లకు దరఖాస్తు గడువు పెంపు. ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయాల్లో ప్రవేశాల కోసం దరఖాస్తు గడువును పొడిగించినట్లు ఏపీ గురుకుల సంఘ ఏపీ గురుకులం సంస్థ కార్యదర్శి ఆర్ నరసింహారావు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఐదు నుంచి ఎనిమిది తరగతులలో మిగిలిన సీట్లు, ఇంటర్ డిగ్రీ కోర్సులలో ప్రవేశాలకు ఉద్దేశించి ఏపీఆర్ సెట్ ఏపీఆర్ఎస్ సెట్ రెండు వేల ఇరవై నాలుగు, ఏపీఆర్జేసీ అండ్ డిసి సెట్ రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తుల గడువులు ఈ నెల ఐదో తేదీ వరకు పొడిగించినట్లు ఆయన పేర్కొన్నారు. సో ఎవరు అర్హత కలిగిన అభ్యర్థులందరూ ఈ వెబ్సైట్ని H T T P S slash A P R S dot dot A P C F S S dot in వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. సో ఇవి మనకు ఈరోజు వార్తాపత్రికల్లో వస్తున్నటువంటి సమాచారం. సో దీంతో పాటు ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే విద్యా సంస్థల్లో పదోన్నతులకు సమన్వయం. ఇక్కడ ప్రమోషన్స్ ఇచ్చేటప్పుడు సానుభూతి పనికిరాదు, సానుభూతి అన్నది ప్రామాణికం కాదు. సీనియారిటీ ఉంటే ఒక నర్సింగ్ సూపరింటెండెంట్ను సర్జన్గా ఎట్లా నియమిస్తారని ప్రభు హైకోర్టు ప్రభుత్వాన్ని క్వశ్చన్ క్వశ్చన్ చేసింది. సో ఉత్తర్వులు మరోసారి పరిశీలించాలని హైకోర్టు ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ జరిగింది ఏందయ్యా అంటే ఒకసారి ఇక్కడ చూస్తే ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో లైబ్రరీన్లు, ఫిజికల్ డైరెక్టర్లను ప్రిన్సిపల్గా ఆ పదోన్నతి కల్పించేందుకు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను సమగ్రంగా పరిశీలించి తగిన నిర్ణయాన్ని వెలువరించాలని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ఆదేశించింది కార్యదర్శిని ఆదేశించింది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేసే లెక్చరర్లకు ప్రిన్సిపల్గా నూట తొంభై ఏడు మందితో పదోన్నతి కల్పిస్తూ ఇంటర్మీడియట్ విద్యా కమిషనర్ ఈ నెల పదహైదున జారీ చేసినటువంటి ప్రొసీడింగ్స్ రద్దు చేయాలని కోరుతూ ప్రభుత్వ జూనియర్ కళాశాల లైబ్రరీ సైన్సెస్ సంఘం అధ్యక్షుడు కె సంజీవరావు మరికొందరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి విదితమే. పనో పదోన్నతుల విషయంలో లైబ్రరీ సైన్స్ చేసిన అధ్యాపకులను పరిగణలోనికి తీసుకోలేదని కోర్టు దృష్టికి తెచ్చారు. ఇది జీవో డెబ్బై ఆరుకు విరుద్ధమని వాదించారు. సో ఈ పిటిషన్లో యాక్చువల్గా ఇది ఏమైందంటే ఈ ఉత్తర్వులను నెల్లూరు జిల్లా సుల్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శ్యామ్ కుమార్ ధర్మాసనం ముందు అప్పీల్ చేశారు. ఈ అప్పీల్పై హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ గుహనాథన్ సరేందర్, జస్టిస్ నూనెపల్లి హరినాథ్లతో కూడిన ధర్మాసనం సోమవారం మరోసారి విచారణ జరిపింది. జూనియర్ కళాశాల ప్రిన్సిపల్స్గా పదోన్నతులకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో జారీ చేసిన జీవో డెబ్బై ఆరును గత విచారణ సందర్భంగా తప్పుపట్టిన ధర్మాసనం దీనిపై స్వయంగా కోర్టుకు హాజరై వివరణ ఇవ్వాలని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించింది. అయితే ఇప్పుడు ఈడ ప్రాబ్ ఈడ పాయింట్ ఏంటంటే అండి, లైబ్రరీ సైన్స్ చేసిన వాళ్ళని పీఈటీ పీఈటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్స్ని వీళ్ళని ప్రిన్సిపల్గా ప్రిన్సిపల్స్గా ప్రమోట్ చేస్తూ ప్రభుత్వము ఆదేశాలు ఇచ్చింది. కానీ వీళ్ళు నాన్ టీచింగ్ స్టాఫ్ కిందకి వస్తారు కదా, నాన్ టీచింగ్ స్టాఫ్ ఎలా ప్రిన్సిపల్గా ప్రమోట్ చేస్తారు, ప్రిన్సిపల్గా ఎలా మీరు ప్రమోట్ చేస్తారని దీని మీద హైకోర్టులో కేసు వేయడం జరిగింది. సో దీన్ని నియమిస్తున్న దీన్ని విచారిస్తున్నటువంటి ధర్మాసనము దీన్ని ఒకసారి మళ్ళీ మీరు చెక్ చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. సో ఇది విద్యా సంస్థల్లో పదోన్నతులకి ఏదో సానుభూతి అవి కాదు, కానీ విద్యా విద్యా సంస్థల్లో ప్రమోషన్స్ కోసం ఖచ్చితంగా నియమ నిబంధనలను పాటాల్సి పాటించాల్సిందే అని హైకోర్టు ఈ ప్రభుత్వానికి ఆదేశ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇది ఈరోజు మనకు వచ్చినటువంటి వార్తలు మన ఎడ్యుకేషన్కి సంబంధించి. Thanks for watching. Please friends, keep watching my videos for update for latest latest updates on education and jobs. Thank you.